Friends welcome back to our channel just for U collection. Friends, మీకోసం అయితే డిజైనర్ వేర్ సారీస్ అండి. వితౌట్ బ్లౌజ్ వస్తాయి. ఎక్కడన్నా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఐదున్నర మీటర్లు అయితే వస్తాయండి. ఈ రోజు అయితే క్లియరెన్స్ సేల్ పార్ట్ టూ. నిన్న మనం పార్ట్ వన్ చూసాము, ఈ రోజు పార్ట్ టూ. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు, any two sarees free shipping. ఇది వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్, మంచి జిగ్జాగ్, మంచి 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 డిజైనర్ వేర్ శారీ. చూస్తున్నారు కదా, డిజైన్ ఎంత బాగుంది. So one more beautiful yellow colour అండి. చాలా బాగుంటాయి. మీరు డిజైనర్ వేర్ డ్రెస్సెస్ అయినా స్టిచ్ స్టిచ్ చేయించుకోవచ్చు. మీరు బయట డిజైనర్ వేర్ స్టిచ్కి ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంటే మీకు మీటర్ హండ్రెడ్ రూపీస్ అలా చార్జ్ చేస్తారు. మనమైతే two fifty rupees any two sarees free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాము. అది కూడా లిమిటెడ్ పీసెస్ ఆఫర్. వీడియోస్ని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. And one more designer ash colour saree చూస్తున్నారు కదా, షైన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసేటప్పటికి వాట్సాప్ నెంబర్ అండి. రెగ్యులర్ నెంబర్కి ఆర్డర్స్ అయితే తీసుకోరు. క్లియరెన్స్ సేల్ ఆర్డర్స్ అన్ని ఈ నెంబర్తో చేసి తీసుకుంటారు. Nine one double seven three two four seven two one. So ఈ నెంబర్ అనేది ఫస్ట్ ఫీడ్ చేసుకోండి, జేఎఫ్సి టూ అని. ఈ నెంబర్కే క్లియరెన్స్ సేల్ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయాలి. సో అది మాత్రం క్లియర్గా గమనించండి. సో వన్ మోర్ పిస్తా green colour designer wear saree, అసలు సూపర్ షైన్ ఉన్నాయి. Only two fifty rupees, any two free shipping. టస్సర్స్లో three saris ఉన్నాయండి. అవి కూడా ఈ ఈ వీడియోలో యాడ్ చేసేస్తున్నాను. సింగిల్ శారీ ఆల్సో కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే extra. One more beautiful designer wear saree. మీరైతే ఈ శారీస్కి లేజెస్ లేసెస్ వేసుకుంటే కనుక మీకు మంచి డిజైనర్ వేర్ శారీస్ అయిపోతాయి. వన్ మోర్ పిస్తా గ్రీన్ కలర్ శారీ అద్దరిపోతుంది, సూపర్ షైన్ ఉంది శారీ అయితే, అసలు మిస్ చేసుకోకండి. పళ్ళపొడి కలర్ ఓన్లీ మన జేఎఫ్సీ సబ్స్క్రైబర్స్ కోసం. మనమైతే త్రీ ఫిఫ్టీ దాకా సేల్ చేసిన వీటిని సోనాచంద్ శారీస్ అని కూడా అంటారు. సో మీకోసం ఈరోజు two forty nine, any two sarees in this live మన జేఎఫ్సీ సబ్స్క్రైబర్స్ కోసం ఫ్రీ షిప్పింగ్. వీడియోని అయితే లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఎందుకంటే మనం గివ్ అవే పికప్పర్ ద్వారా మనమైతే గివ్ అవే అయితే ఇస్తున్నాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. One more beautiful ash colour ash colour saree saree shine చూడండి ఎంత బాగుందో. So beautiful saree. So one more orange, light orange shade. Orders అన్నవి కొత్త నెంబర్తోనేనండి తీసుకునేది. సో క్లియర్గా వినండి, ఇది కొత్త నెంబరు. ఇది వచ్చేసేటప్పటికి జేఎఫ్సి టూ అని ఫీడ్ చేసుకోండి. ఈ నెంబర్కి మీరు ఆర్డర్స్ అన్నవి సెండ్ చేయండి. Any two sarees free shipping. మీకు సింగిల్ శారీ వచ్చేసేటప్పటికి రెండు వందల యాభై రూపాయలు. One more beautiful tussar saree, ఐదున్నర మీటర్లు ఉంటుందండి. మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తోటి పెయిరప్ చేసుకోవడం. వీటిని మంచి పర్పుల్ కలర్, మంచి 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 కలర్, ఇటుక రాయి colour. Extraordinary collection for our J F C subscribers. మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ చాలా మంది తీసుకున్న శారీస్ ఇవి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయని క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాను. ఇవాళ నుంచి మీకు daily two clearance sale videos అయితే ఉంటాయి. సో మీకు ఏది కావాలన్నా కానీ హాయిగా వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. ఆర్డర్స్ ప్లేస్ చేసేటప్పుడు ఇండియా పోస్టా డిటీడీసీనా కంపల్సరీ మెన్షన్ అయితే చేయండి అమ్మా, అదొక్కటే నా request. So one more beautiful saree, ఎంత బాగుందో చూడండి శారీ. షైన్ కూడా ఎంత బాగుందో చూడండి, అసలు షైన్ చూడండి ఒక్కసారి శారీది. సూపర్ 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 ఉంటుంది. క్వాలిటీ కూడా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది ఎల్లో కలర్ అండ్ ఇది ఆరెంజ్ కలర్. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Thank you so much for.